మనస్ఫూర్తిగా నేను వారిని కోరటం జరిగింది ఈ రోజున రిఫార్మ్స్ ఇంత సజావుగా సాగాయంటే ఆయన ఒక బీహార్ లాంటి రాష్ట్రం నుంచి వచ్చి ప్రజల కోసం ఇదే చెయ్యాలి అని ఒక తపంతో వచ్చిన అధికారి ఆయన ఒకప్పుడు అదే స్పిరిట్ ఆయన ఇంకా కంటిన్యూ చేయాలి మీరు అని చెప్పి చెప్తే ప్రత్యేకించి రోజున ఇంత సజావుగా సాగడానికి మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి మనస్ఫూర్తిగా మనందరం ధన్యవాదాలు తెలియజేయండి ఛార్జ్ తీసుకున్న తర్వాత నేను అనుకుంది ఇందాక మీరు అన్నట్టుగా పంచాయతీ సర్పంచ్ అయిపోగానే వెంటనే మాట వినరు మర్చిపోతారని అంటా ఉన్నారు మీరు దాన్ని బట్టి మీరు కంపేర్ చేస్తే ఒక ఎమ్మెల్యే అయినా ఒక మినిస్టర్ అయినా ఏ స్థాయిలో ఆలోచన ఉంటుందో మీ అందరికీ అర్థం చేసుకోవచ్చు నాకు భయం వేసింది ఏం తీసుకుంటే నిర్ణయాలు తప్పు అవుద్ది నిర్ణయం తీసుకుంటే తప్పవద్దు సరే నిర్ణయాలు తీసుకోవాలి సో దీనికి నేను పెట్టుకున్నది ఏంటంటే ఒక ఫ్రాన్స్లో అనుకుంటే ఎప్పుడు సమ ఎయిటీన్ సెంచరీలో ఎప్పుడు ఒక మంది ఒక పారిశ్రామే వ్యాపారస్తులందరూ కూర్చొని ఏం చేయాలి వ్యాపారాలు ఎలా చేయాలి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ మీద మాట్లాడుకుంటూ ఉంటే ఆ స్థానికంగా ఉన్న అప్పటి ఫ్రెంచ్ ప్రభుత్వంతో ప్రతినిధి మన ఇండస్ట్రియల్ మినిస్టర్ కూడా వచ్చి నేను మీకు ఏం చేయాలి మీకు అన్నాడు అని అడిగితే వాళ్ళు లాస్ ఏ అని ఒక పదం వాడారు దాని అర్థం ఏంటంటే నువ్వేం చేయొద్దు మమ్మల్ని చెడగొట్టుకున్న చాలు నీ పని అసలు మేము మా పని మేము చేసుకుని మమ్మల్ని చెడగొట్టుకున్నండి చాలు సో నేను ఈరోజు చేసింది నేనేదో మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన డిప్యూటీ మా సీఎం ప్రమాణ స్వీకారం చేసి నేను నా సొంత తెలివితేటలు నేనే వాళ్ళ చాలా బలమైన నిబద్ధతతో కూడిన అధికారులు ఉన్నారు వాళ్ళ అసలు రిఫార్మ్స్ కావాలి అని చెప్పి ఆకాంక్షించే వెంకటకృష్ణ గారు లాంటి అధికారులు ఉన్నారు దీనిని ఆయన అనుభవంతో గైడెన్స్ చేసే ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఉన్నారు శిశుభూషణ్ గారు దీనిని ప్రాక్టికల్ గా కేరళ నుంచి వచ్చి అక్కడ మన పంచాయతీ రాజ్ వ్యవస్థ ఎంత బలంగా వీలునుకున్నదో మనకు తెలుసు ఆ అనుభవం ఇక్కడ మన కృష్ణ గారి ద్వారా కమిషనర్ గారి ద్వారా రావడం సో నేను జనరల్గా ఏం చెప్తారంటే నేను వచ్చినప్పుడు గతంలో ఎలా ఉండేదని అడిగాను చాలా రివ్యూస్ చేసింది చేస్తే వాళ్ళు ఏం చెప్పేవాళ్ళంటే ప్రతిసారి నేను ఏం చేశానంటే ప్రతి దాంట్లో ట్రాన్స్పరెన్సీ లేదండి ఒకటి రాగానే ఇందాక మీరు అడిగినట్టుగా మనకి ఈ టెంపరీగా మనం కూర్చొని అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ నా దృష్టికి వచ్చింది నాకు జీతాలు అని సో ముందు ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో మాట్లాడి ఫస్ట్ దాన్ని సార్ట్అవుట్ చేసి అలాగే మన బాలు నాయక్ గారితో కూర్చోబెట్టి మన ఇంజనీరింగ్ సిబ్బందితో ఇట్లాంటివన్నీ చిన్న చిన్న కరెక్షన్స్ చేసుకుంటే కానీ లాడ్ ఆఫ్ రివ్యూస్ చేసుకుంటే లేం సో మేజర్గా ఒక అంటే మా ఉద్దేశం దీని ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఒకటి నేను ప్రభుత్వ అధికారులు మీ మన ఉద్యోగం గురించి నేను ఎందుకు ఆలోచించగలిగినంత బలంగా అంటే నా తండ్రి ఒక ప్రభుత్వ ఉద్యోగం అంటే నా కృతజ్ఞత ఏముంటుందంటే మేము చదువుకున్నా మేము పెరిగినా నా తండ్రి ఆదాయం మీద మేము పెరిగాం సో మాకు ఒక పే బ్యాక్ లాగా ఉంటుంది తిరిగి ఇవ్వడం సో నేను ఎలా ఇవ్వగలను తిరిగి ఒకటి మనం సమాజానికి చేసేది ప్రజలకు చేసేదితో పాటు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి నాకు సంబంధించిన శాఖ వరకు నేను ఏదైనా చేయగలను అనేది ఇప్పుడు ఒక ఒకటి ఉండేది సో దాంట్లో వెంకటకృష్ణ గారితో మాట్లాడినా మన కృష్ణదేజ గారితో మాట్లాడిన చాలా సందర్భాల్లో ఏమున్నాయి మేజర్గా అంటే చాలాసార్లు నా దగ్గరికి రావటం ఇవన్నీ చూసి నేను ఏమనుకున్నా ఏం చేయగలం మనకి అంటే చాలా రిఫార్మ్స్ బాకీ ఉండిపోయినాయి అన్న సో దీన్ని శశిభూషణ్ గారి దృష్టికి తీసుకెళ్ళి చాలాసార్లు దాని మీద మాట్లాడి ఫైనల్గా మేము ఏదైనా అంటే ఇంపాక్ట్ఫుల్గా పనిచేయాలి అంటే నేను ఏ మనిషి అయినా సరే సగటు మనిషి ఏం కోరుకుంటాడంటే ఎక్కడో ఉన్న స్థాయి నుంచి నేనేదో ఒక ఒక మిట్టి ఎదగాలనుకున్నాను ఎక్కడ వేసిన గొంగలు అక్కడేలా ఎట్లా అయితే నేను ప్రారంభించాను అక్కడే ఇరవై సంవత్సరాలు నా బిడ్డ పుట్టినప్పుడు నాకు అదే స్థా ఉండి నా బిడ్డ పెళ్ళవుతున్నా కానీ నేను అక్కడే ఉండిపోయాను అనే మాట ఇవన్నీ మనం తరచుగా వింటా ఉంటాం ఇది ఎందుకు ప్రమోషన్ అనేది ఎందుకు ఇంత బలంగా నేను పట్టుకుని కూర్చున్నానంటే మనం ప్రజలకి మాట్లాం ఇది ఒక పొలిటికల్ స్పీచ్గా నేను చెప్పట్లేదు కానీ ఇంకా సక్సెసివ్ గవర్నమెంట్స్ కంటిన్యూటీ ఆఫ్ గవర్నెన్స్ అలాగే ప్రీవియస్ గవర్నమెంట్లో రోడ్స్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్ట్రక్చర్ కానీ డెవలప్ చేయలేదు మేజర్గా నేను విన్నది ఏంటంటే ప్రతి పదవికి ట్రాన్స్ఫర్కి ఒక రేట్ కార్డు ఉందని నేను వినేవాళ్ళం నాకు చాలా ఆశ్చర్యంగా ఉండేది కష్టపడి చదువుకొని ఉద్యోగాలు వచ్చిన తర్వాత ఒక ఊరి నుంచి ఒక ఊరికి ట్రాన్స్ఫర్ అవ్వాలంటే రేట్ కార్డు ఉంటుంది అంటే ఒక ఈ ప్రమోషన్ కావాలంటే ఒక రేట్ కార్డు ఉంటుంది అసలు ఇది పోవాలని మనస్ఫూర్తి కోరుకున్నాను సో నేను విత్ ద గైడెన్స్ ఆఫ్ శశిభూషణ్ సార్ వెంకట ఓఎస్డి వెంకటకృష్ణ గారితో కృష్ణదేజ గారితో కూర్చొని నాకు ఎంత ట్రాన్స్పరెంట్గా మనం ఇవ్వగలం ఒక రూపాయి పంచాయతీ ఖర్చు పెడితే రోడ్లు పడాలి రోడ్లు వేసిన కాంట్రాక్టర్లకి అంటే వెంట వెంటనే మీరు డబ్బులు ఇవ్వబడి కనీసం వాళ్ళ సకాలంలో వాళ్ళ డబ్బులు వాళ్ళ కాంట్రాక్ట్ చేసిన పెట్టిన పెట్టుబడి డబ్బులు ఇచ్చేయాలి అలాగే పంచ పిఆర్ ఉద్యోగులు కానీ రూరల్ వాటర్ సప్లై కావచ్చు మన మన రోడ్లు వేసే శాఖ కావచ్చు ఎవరికైనా సరే దాదాపు మన పిఆర్లో సోర్సింగ్ దగ్గర నుంచి రెగ్యులర్ ఎంప్లాయీస్ అందరితో కలుపు దాదాపు లక్ష డెబ్బై వేల మంది దాదాపు అన్నీ చూస్తే గ్రామీణాభివృద్ధి విభాగం ఇవి అన్నీ లెక్కలు తీసుకుని దాదాపు టూ ల్యాక్ ఎంప్లాయీస్ ఉంటారు మనకి ఔట్సోర్సింగ్తో కలుపుకొని సో దీంట్లో ఎగ్జామ్స్ రాసి వచ్చి వీళ్ళందరికీ మనం పదవి పదోన్నతి ఎలా ఇవ్వాలి ట్రాన్స్పోర్ట్స్ ఎలా ఇవ్వాలి అని కూర్చున్నప్పుడు పాపం దీనికి వెన్నెముకలాగా పనిచేసింది వెంకటకృష్ణ గారు అంటే మన అదృష్టం ఇంకా ఈ భారతదేశం ఇంకా వ్యవస్థ అంటే మనకున్న ఈ పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్కి ఇంకా వ్యవస్థలు బలంగా ఉన్నాయంటే వెంకటకృష్ణ గారు లాంటి అధికారులు ఇంకా ఉండటం వల్ల ఇక్కడ వాళ్ళు ఏం కోరుకోర వాళ్ళు నేను పాపం ఆయన వచ్చినప్పటి నుంచి ఆయన తపన ఏంటంటే రిఫార్మ్స్ రావాలండి ఏదైనా చేయాలి మీ టైంలో రావాలి ఏదో చేయాలి పాప తెగపడేవాడు సరే నేను రెగ్యులర్గా నేను రోడ్ల మీద తిరుగుతాను జనంతో పిటిషన్స్ తీసుకుంటాను అది అందరిని కలుస్తాను కాబట్టి దీనికి మేమందరం కలిసి ఇది ఒక్కళ్ళు చేసింది కాదు నేను అనుకుంటే సరిపోదు నాలాగా చాలామంది గొప్ప ఆలోచనలు మంచి ఆలోచన ఉండొచ్చు కానీ అంత సమర్థత కలగా అంత ఇంటిగ్రిటీ ఉన్న ఒక అధికారుల సమూహం చాలా చాలా ఇష్టం ఈ రోజులో మీరు థ్యాంక్స్ చెప్తున్నారు అంటే నేను ఒక ఇనిషియేట్ చేయగలను నేను చేసింది నేనేం కల్పించుకోను ఐ అని క్లీన్ అండ్ ట్రాన్స్పరెంట్ గవర్నెన్స్ కావాలి ఈ మన శాఖ నా కంట్రోల్ ఉన్న శాఖ గురించి సో నేను ఎవరికి కూడా నేను ఒకటే సింపుల్ డైరెక్షన్ ఇచ్చాను నాకు ఎవరో తెలియదు నా స్థాయిలో నేను ట్రాన్స్ఫర్ చేసే ఒక పదో పన్నెండు ఉండ ఫోర్టీన్ ఫార్టీన్ ట్వంటీ సిక్స్ నేను చేయగలిగే నేను ట్రాన్స్ఫర్ చేసేనా నా టెన్ కేటగిరీస్ నేను చేయగలిగే ఏం చేశానంటే మీరు నాకు ఎవరో తెలియదు నాకు వీళ్ళ నా ఇక్కడ నా తండ్రి తాలూకు అనుభవం నాకు పనిచేస్తుంది తండ్రి ఉద్యోగం తాలూకా అనుభవం అంటే సీనియారిటీ చూడండి ఇంటిగ్రిటీ చూడండి కేపబిలిటీ చూడండి అండ్ ఇవన్నీ చూసి నాకు ఒక లిస్ట్ ఇవ్వడం అని చెప్పారు నాకు ఎవరు దీన్ని కొంత మీరు కొంత పర్సనల్గా కొంత రిపోర్ట్స్ తీసుకోండి అలాగే దాంతోపాటు ప్రతి మంత్రి గారు కానీ ఎమ్మెల్యేస్ కానీ ఏమి ఇచ్చినా కానీ వాళ్ళ లిస్ట్ కూడా తీసుకోండి వాళ్ళు కూడా జనరల్గా సిఫార్సులు చేస్తారు మాకు ఈ అధికారి కావాలి ఈ అధికారి కావాలంటే నేనేం చెప్పానంటే ఎవరిని డిసప్పాయింట్ చేయొద్దు కానీ మీరు ఒక ఫ్రేమ్వర్క్ పెట్టండి ఒక అధికారికి ట్రాన్స్ఫర్ కావాలన్నా ప్రమోషన్ కావాలన్నా ఒక ఫ్రేమ్ వర్క్ పెట్టండి ఆ ఫ్రేమ్వర్క్లో గౌరవ మంత్రివర్గ సభ్యులు ఇచ్చినా గౌరవ ఎమ్మెల్యేలు ఇచ్చినా కానీ మీరు ఆ ఫ్రేమ్ లో పడితే ప్లీజ్ యాక్సెప్ట్ ఆ ఫ్రేమ్ వర్క్లో పడపోతే అది నేను చెప్పినా కానీ చేయగలను ఇంత నేను ఇచ్చిన సింపుల్ డైరెక్షన్ ఇచ్చాను ఎందుకంటే మనకి ఎఫిషియంట్ అఫీషియల్స్ ఉన్నప్పుడు మనం ఇవ్వగలిగేది పాలసీ డైరెక్షన్ ఇస్తాం సో సమర్థవంతంగా చేసి ఈ రోజున మనం సాధించింది ఏంటి అంటే ముందు పదివేల మంది పైచులకు దాదాపు ఇంకొక మూడు నాలుగు వేలు వస్తాయి మన ప్రమోషన్ ప్రమోషన్స్ ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా జరగలేదు ఈరోజు నాకు మన